ప్రపంచంలో మానవ మేధస్సుకు అందనటువంటి గొప్ప జ్ఞానం ఏంటంటే వేలుముద్ర ఎవరితోనూ కలవకపోవడం, కనుగుడ్లో ఉన్న ఐరిస్ ఎవరితోనూ కలవకపోవడం, ప్రతి మనిషిని ఒక ప్రత్యేకంగా కలుగు చేసిన సృష్టికర్త అనే దేవుడు. ఎంత జ్ఞానం ఉండాలి! మానవ మేధస్సుకు అందనంత జ్ఞానం దేవుంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును, అనగా సూర్య చంద్ర నక్షత్రములను, భూమిని ఆకాశమును, ఆకాశమందు ఎగురు పక్షులను, భూమి మీద ఉన్న సకల జీవరాశులను, సమస్తాన్ని చేసిన సృష్టికి కర్త అయిన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనం సంతోషించాలంట. ఒకవేళ ఇంత దుఃఖము, విచారము, వేదంతో ఉన్న మీకు, మీరు ఊహించినటువంటి ఒక వ్యక్తి వచ్చి మీకు ఏదైనా అధిక మొత్తంలో ధన సహాయం కానీ, అధిక మొత్తంలో మీరు కోరినటువంటి వస్తువులు కానీ మీకు ఇస్తే విచారంతో ఉన్న మీరు కిలుక్కుని నవ్వుతారు. ఆనందం వచ్చేస్తుంది, సంతోషం వస్తుంది. నేనేమి ఆశించకుండా వారు నాకు ఇచ్చారు కదా అని. మరి దేవుడైన ప్రభు మీకేమిచ్చాడు? మనిషి పీలుస్తున్న శ్వాస ఆక్సిజన్ ఉచితంగా దేవుడు దయచేస్తున్నాడు. అందును బట్టి సంతోషించండి. ఇంకా మనల్ని సజీవ లెక్కలో ఉంచాడు, అందును బట్టి దేవుని స్తుతించండి. ఆయనను తెలుసుకునే కృపను మనకిచ్చాడు, అందును బట్టి దేవుని స్తుతించండి. విచారాలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నున్నా అన్నిటినీ మించిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడని మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు వచనంలో రాయబడింది. ఫిలిప్పీ నాలుగు నాలుగులో ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభునందు ఆనందించండి. అంటే ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఫిలిప్పీ నాలుగు నాలుగులో ఆనందించండి, కానీ ఆ ఆనందం వ్యర్థమైన వాటిలో కాదు, లోకంలో కాదు, పాపంలో కాదు, అపవిత్రతలో కాదు, కానీ ప్రభునందు ఆనందం.